ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Doctor Harikrishna గారి ప్రశ్న ఏమిటంటే, విష్ణు ఆలయాలు ఎందుకు లేవు, శివాలయాలు చాలా ఉన్నాయి కదా అని. అయితే హరికృష్ణ గారు, శివాలయాలన్నిట్లోనూ శివలింగం ఉంటుంది, అంటే చిహ్నము అని అర్థం అనమాట. సో ఇక్కడ కొంతమంది భూత పదం వాడతారు, కానీ అది చిహ్నం. సో చిహ్నం అన్నది ఒక గుర్తు అంతే, శివుడికి గుర్తు. శివుడు ఇట్లా ఉంటాడు అని ఎక్స్ప్లెనేషను కుదరదు. అది మనకి పురాణాల్లో రాశారు తర్వాత తర్వాత కాలంలో. చిహ్నము అంటే గుర్తు అంతే. సో అది శివుడికి చిహ్నం. సో ఇప్పుడు ఒక చక్రం తీసామనుకోండి, ఒక చక్రం అది విష్ణువుకి చిహ్నము అంటాం. అంటే విష్ణు చక్రం కదా, అది విష్ణువుకి చిహ్నంగా మాట్లాడతాం. సో గద గురించి కూడా మాట్లాడచ్చు కదా, గద చాలామంది వాడతారు, ఆంజనేయుడు వాడతాడు, భీముడు వాడతాడు, కానీ విష్ణు వాడే చక్రం ఇంకెవ్వరు వాడరు, సుదర్శన చక్రం. సో దెర్ఫోర్ సుదర్శన చక్రం అనగానే విష్ణువుకి ఒక చిహ్నం అన్నమాట. సో అలా మనకి ఈ దేవతలకి వాళ్ళకి వాళ్ళు చిహ్నాలు పెట్టుకున్నారు. సరే, వాళ్ళు ఆ రూపంలో ఉంటారా ఉండరా, వాళ్ళకి ఏముంటాయి అన్నది అది వేరే విషయం. సో ప్రస్తుతం అయితే మీ ప్రశ్నకి శివాలయాల్లో కూడా శివుడు లేడు, శివుడి యొక్క చిహ్నం మాత్రమే ఉంది. విష్ణు ఆలయాల్లో మీరు విష్ణువు మనకి చాలా సినిమాల్లో మీరు చూసుంటారు, ఆయన చక్కగా ఇలా యోగ నిద్రలో ఉంటే లక్ష్మీదేవి కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది ఆయనకి. సో ఆయనకప్పుడు అలా పడుకొని ఉండడం పద్మనాభస్వామి అని చెప్పి మనకి బాపట్లలో ఒకటి ఉంది, గుంటూరు దగ్గర అనుకుంటా, బాపట్లలో ఉండాలి పద్మనాభ స్వామి ఆలయం ఒకటి. అలానే మనకి కేరళలో ఫేమస్ పద్మనాభ స్వామి ఆలయం ఉంది. అలా రకరకాల చోట్ల విష్ణు యొక్క రూపాలు అలా పెట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళకి నచ్చిన పురాణం, స్థల పురాణం ఏముంటుంది దాన్ని బట్టి పెట్టుకున్నారు. తిరుపతికి కూడా ఒక పురాణం ఉంది కదా, అది విష్ణువు ఆయన లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతే ఆయన తిరుగుతూ తిరుగుతూ ఆ కొండలో తిరుగుతూ ఉంటే ఇక అట్లా జరిగిందని స్టోరీ మీకు అందరికీ తెలుసు. సో ఆయన అక్కడ వెలిశాడు విష్ణువు అని. సో ఆయనకి మరి ఆయన చేతిలో చక్రము గద అన్నీ ఉంటాయి కదా వెంకటేశ్వర స్వామికి. సో ఆయనే మరి విష్ణు, ఇంకెవరు? సో ఆయన రూపమే అది. సో మనం అలా అర్థం చేసుకొని ప్రొసీడ్ అవ్వాలి. లేదు ఆయన చిహ్నంగా నరసింహస్వామి, ఆయన చిహ్నంగా రాముడు, ఆయన చిహ్నంగా మన శ్రీకృష్ణుడు, ఇలా చెప్పుకుంటూ పోతాం అన్నమాట. సో దెర్ఫోర్ విష్ణు ఆలయాలు లేవు అనడానికి లేవు. ప్రతిదీ ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని విష్ణు ఆలయం కాదు అంటే మటుకు ఒప్పుకోరు కదా వాళ్ళు, అది విష్ణు ఆలయం అనే చెప్తారు.
అలానే తిరుపతి కాకుండా ఇంకా వేరే చోట్ల ఎక్కడెక్కడ ఉన్నా సరే అవన్నీ విష్ణు ఆలయాలే అంటారు తప్పితే వేరే అనరు. విష్ణువు యొక్క రూపము అన్నది ఆయన అవతారం కూడా ఆయన రూపమే అని అంటారు. మరి భగవంతుడికి అనేక రూపాలు కదా. సో హిందూ తత్వం ప్రకారం అలా. సో అందుకని మనము ప్రతిదీ అలానే చూడాలి. రామాలయం ఉన్నా కానీ అది విష్ణాలయమే అనుకోవాలి, ఎందుకంటే రాముని చూస్తుంటే విష్ణువు కింద. సో ఇవన్నీ కూడా మనకు అందుకని ఇప్పుడు రామాలయంలో రాముడు లక్ష్మణుడు ఉంటాడు కదండి మరి పక్కన, అంటే లక్ష్మణుడు ఎవరు? ఆదిశేషుడనే కదా అర్థం, ఆదిశేషుడనే కదా వాళ్ళు అర్థం తీసుకున్నది అక్కడ, ఆ అవతారమే కదా అది. సో there four మనకి ఈ విషయాలు బాగా తెలుసు. కాబట్టి విష్ణు ఆలయాలు పర్టికులర్గా ఎందుకు లేవు, ఎందుకు కట్టలేదు, వాళ్ళ వాళ్ళ భక్తి, వాళ్ళ వాళ్ళ పురాణం, వాళ్ళ ఇష్టం, మనం ఎట్లా చెప్తాం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది మన తిరుపతిలో ఉంది, ఇంకా ఇంకెక్కడెక్కడెక్కడో చాలా చోట్ల చాలా చోట్ల ఉన్నాయి. సో రామాలయాలు ఉన్నాయి, వాటన్నిటిని విష్ణు ఆలయాలు కాదు అనడానికి లేదు, అది విష్ణు ఆలయమే, విష్ణు యొక్క ఆలయమే అంటారు. ఎందుకంటే ఆ అవతారం కింద తీసుకున్నారు వాళ్ళు, తీసుకుని అలా చెప్పుకుంటున్నారు. కాబట్టి మనం కాదు అనడానికి లేదు. సో దెర్ఫోర్ అవన్నీ విష్ణు ఆలయాలే, ఆయనే విష్ణు అని నమ్ముతారు కాబట్టి. కాదని చెప్పమని చెప్పండి వాడని, ఆయన రాముడు విష్ణు కాదని ఆ రామాలయంలో పూజ అని చెప్పమనండి, చెప్పడు. ఆయన చెప్పడు. ఆయన చెప్పనప్పుడు ఆయన పూజిస్తున్నది ఎవరంటే విష్ణువునే అంటాడు ఆయన. రాముని కాదంటే రాముడే విష్ణు, విష్ణువే రాముడు, సమస్య లేదు అందులో. కాబట్టి విష్ణాలయాలు అన్నీ కూడా విష్ణాలయాల కిందనే మనం తీసుకోవాలి. పద్మనాభ స్వామి ఆలయం ప్ర ప్రత్యేకించి విష్ణాలయం. మీరు అనుకునే ఆ పవళింపు సేవ అది దాన్ని చూస్తే మీరు వెంటనే విష్ణువే పడుకున్నాడని చెప్తారు కదా. ఓకే, చక్రము, గద, కమలము, ఇంకా కత్తి ఏవో ఉంటాయి కదా. సో అవన్నీ ఉంటాయి. ఆయన ఆదిశేషుడి మీద పడుకొని ఉంటాడు. సో అది మీరు చూశారు మీరు. So therefore we cannot deny అది విష్ణాలయం కాదు అని చెప్ప చెప్పడానికి వీలు పడతాను. అది విష్ణాలయమే, ఇంకొకటి కాదు. ఇది మీకు అర్థమైపోయింది అనుకుంటాను. కాబట్టి మనం ప్రత్యేకించి నాకు విష్ణు రూపం ఎట్లా ఉంటే అలానే కావాలి అనుకుంటే కూడా భారతదేశంలో ఉన్నాయి అటువంటివి. మీరు వెతికితే దొరుకుతాయి, ఎక్కడో చోట దొరుకుతాయి అన్నమాట. దొరకకపోవడం అంటూ ఉండదు. కానీ ఒక కథ అయితే ఉంది. ఆ కథ ఏంటంటే తులసి తులసి యొక్క భర్త రాక్షసుడు, ఆయన చంపాలి అంటే తులసి యొక్క పాతివ్రత్యాన్ని చెడపాలి అని విష్ణు ఏదో దొంగ పని చేశాడని చెప్పి అసహ్యమైన కథ ఉంటుంది ఒకటి. దానికి ఆమె శాపం పెట్టి నిన్ను ఇంకెవ్వరూ పూజించరు కాక భూమి మీద అని చెప్పి శాపం పెట్టిందని ఏదో చెప్తారు. సో ఆ ప్రకారం విష్ణువుని ఎవరు పూజించట్లేదు అని కూడా మీరు అర్థం చేసుకోవచ్చు, డైరెక్ట్ విష్ణుమూర్తిని. సో ఇదనమాట. మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, రాముడు సీత పక్కా ఉంటారు. సో అదైతేనే రామాలయం. అలానే మీరు ఇక్కడ వెంకటేశ్వర స్వామి తీసుకుంటే పద్మావతి అక్కడ కిందనే ఉంటుంది ఆవిడ. సో ఇలా మీకు ఎక్కడంటే అక్కడ మీరు చూస్తారు.
ఇక్కడ నరసింహస్వామి దగ్గర కూడా లక్ష్మీదేవి ఉంటుంది. సో ఇలా మీరు ఎక్కడన్నా సరే విష్ణువుతో పాటు ఆయన పత్ని కూడా ఉంటుంది. శివాలయాల్లో పార్వతి కనిపించదు. కేవలం శివలింగం అంటే అది ఒక చిహ్నం మాత్రమే కనిపిస్తుంది, పార్వతీదేవి కనిపించదుగా, మరి ఎలా? సో ఇది ఒక విశేషం అన్నమాట. అది వాళ్ళ వాళ్ళ నమ్మకాలని బట్టి ఆ రోజుల్లో ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఇప్పుడు మీరు కావాలనుకుంటే ఒక విష్ణాలయం కట్ కట్టండి, వద్దనేవాడు ఉండడు. హాయిగా కట్టండి, పూజలు అందుకుంటాడు ఆయన, చక్కగా జనాలు వస్తారు, టెంకాయలు కొడతారు, ఏది పడితే అది కొట్టేస్తారు, డబ్బులు కుండీలు వేసేస్తారు, బ్రహ్మాండంగా వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళకి విష్ణు అంటే విష్ణు అయినా వాళ్ళకి ఇష్టమే, రాముడైనా ఇష్టమే, కృష్ణుడైనా ఇష్టమే. వాళ్ళకి అంత మంచి నమ్మకం ఉన్నప్పుడు సమస్య లేదనమాట. సో మనకి చిలుకూరు బాలాజీ ఉంది. మరి చిలుకూరు బాలాజీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన బాలాజీ అంటారు, ఆయన ఆయన వెంకటేశ్వర స్వామి, మరి ఆయన విష్ణువే. మరి మీరు అక్కడ పూజ చేస్తున్న పూజారులు మరి పైకి ఇట్లా నామాలు పెట్టుంటారు కదా వాళ్ళు, మరి అది చిహ్నం అదే కదా వాళ్ళకి. సో మనం కాదనడానికి వీలు లేదు, అవన్నీ కూడా విష్ణు ఆలయాలే. సో మనకి ఎక్కడా కూడా విష్ణు ఆలయం లేదు అనడానికి లేదు. మరి కడితే కూడా వద్దనేవాడు ఉండరు. కానీ ఈ తులసి కథ చెప్తారు కాబట్టి భయపెడతారు, శాపం ఇచ్చి ఆ శాపం మీకు తగులుతుంది అంటారు. <laughs> మీరేం చేస్తారు అప్పుడు? మీరు వెంటనే ఆపేస్తారు పనులు. సో ఈ నమ్మకాలని బట్టి ప్రొసీడ్ అవుతుంటాయండి. కాబట్టి విష్ణాలయాలు ఉన్నాయి, శివాలయాలు అంటే శివలింగం కానీ శివ శివుడు ఒక రూపం ఉన్న ఆలయం అంటే మరి అది నటరాజస్వామి ఆలయం కానీ అలాంటివి కానీ అయి ఉండాలి. అంతకంటే మనకి మార్గం లేదు. శివుడు పార్వతి పక్కపక్కన కూర్చున్న ఆలయం ఏదైనా ఉంటే అది శివాలయం అంటే చాలా బాగుంటుంది. కానీ మనకి శివాలయం అంటే శివలింగాలు పెట్టి ఉన్నదే శివాలయాలు అంటారు. ఇప్పుడు శ్రీశైలంలో శివలింగం ఉంటుంది, వెనకాల భ్రమరాంబిక దేవాలయం ఉంటుంది. సో ఇలా ఉంటాయి ఆలయాలు. సో మీరు ఇవన్నీ చూస్తూనే ఉంటారు మీరు ఎక్కడ పడితే అక్కడ. సో ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది, ఆంజనేయుడికి ఒక గుడి కట్టారు, ఆంజనేయుడిని నిలబెట్టారు, ఇవన్నీ బ్రహ్మాండంగా చేశారు. రామాలయం ఎక్కడున్నా సరే ఆంజనేయ స్వామి ఉండాలి కంపల్సరీ, అది ఉంటుంది. అలానే విష్ణు ఆలయం అని గుర్తు ఉందంటే గరుడు ఉండాలి బయట. ఆ గరుడు ఉంటేనే విష్ణు ఆలయం అన్నమాట. ఎందుకంటే రాముడికి గరుడు వాహనం కాదు కదా. సో అక్కడ కూడా గరుడుని పెట్టాడంటే అది విష్ణాలయం గుర్తుపెట్టేసుకోండి. సో ఇలా నందీశ్వరుడేమో ఇక్కడ శివాలయంలో ఉంటాడు, నంది బయట ఉంటుంది ఇట్లా. సో మీరు అలా ఇలా పెట్టి ఇలా చూడాలి, మీకు పుణ్యం వస్తుంది, మోక్షం వస్తుంది. దాని తోక మీద చేయి పెట్టి దాన్ని ఇలా పెట్టి నడుము మీద వెనక పెట్టి ఇట్లా పెట్టి చూడాలి, చూస్తే మీకు మోక్షం వస్తుంది అని చెప్పి దాని యొక్క కొమ్ములు మధ్యలోంచి శివలింగాన్ని చూడాలి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. మా చిన్నప్పుడు యమ సరదాగా చూసేవాళ్ళం, అది వచ్చేసిన మోక్షం అనుకున్నాం, కానీ ఇప్పటిదాకా ఇంకా ఇట్లనే ఉన్నాం. అయితే విశేషం ఏంటంటే మేము సరిగ్గా చూడలేదేమో మరి. సో అది ఇట్లా మనకు ఉంటాయి అన్నమాట, మన నమ్మకాలు ఉంటాయి. ఆ నమ్మకం చాలా బాగుంటుంది, చాలా హాయిగా ఉంటుంది మనకి, అంతా మనకి స్ట్రెస్ ఫ్రీ అయిపోతాం అనమాట. ఒక్కసారి అలా చూసి ఆ నాకు అనిపించేసాడు శివుడు అనుకుంటే అదొక ఆనందం.
సో అలా మన వాళ్ళు పూర్వీకులు మంచి మంచి కథలు పెట్టి చక్కగా స్ట్రెస్ ఫ్రీ చేశారు బ్రెయిన్ని. హాయిగా ఆలయంకి వెళ్ళి దండం పెట్టుకొని ఒక గంట కొట్టేసేసి అక్కడ పూజారి చిన్న చిన్న కొబ్బరి ముక్క తీసుకొని వీలైతే కుండీలో నాలుగు డబ్బులు వేసేసి మనం వచ్చేసేవాళ్ళు. సో అలా చేసుకుంటూ పోతే ఏమవుతుందంటే అందరికీ స్ట్రెస్ ఫ్రీ ఉంటారు, హ్యాపీగా ఉంటారు. పరమాత్ముడు మాకు అన్ని మేలు చేసేస్తున్నాడు అనుకొని ప్రొసీడ్ అయిపోతూ ఉంటారు ఫర్దర్. సో ఆ క్లారిఫికేషన్ తర్వాత పెద్దగా అయిన తర్వాత వాడికి వస్తుంది, అలా కాదురా బాయ్ మనం కూడా ఇలా కూడా చేయాలి, అది ఒక్కటే సరిపోదు, అదో చిన్నపిల్లలప్పుడు సరిపోయింది కానీ పెద్దగా అయిన కొద్దీ మనకు అండర్స్టాండింగ్ అవుతుంది, భగవంతుడు ఎవరన్నా అర్థం అయినప్పుడు మనం దిశ మార్చుకుంటాం అనమాట. అప్పటిదాకా మనం అదే ఫాలో అవుతూ వెళ్ళిపోతాం. సో శివాలయము, విష్ణాలయం. విష్ణాలయం అంటే బయట గరుడ పక్షి ఉండాలి, గరుడ వాహనం, అది గరుడ బొమ్మ ఉండాలన్నమాట. ఉంది అంటే ఇది విష్ణాలయం, గుర్తుపెట్టేసుకో. అది లేదు అంటే విష్ణాలయం కాదు. ఇప్పుడు తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర బాలాజీ ఉన్నాడు, ఆయనకి బయట మరి గరుడ వాహనం ఉందా లేదా చూడండి. ఉంది అంటే అది మరి విష్ణాలయం, ఇంకెవరికీ లేదు, విష్ణు గరుడే వాహనం. సో అట్లా అనమాట. అట్లా రామాలయంగా హనుమంతుడు ఉంటాడు, సో అదొక ఆయన భక్తుడు కాబట్టి అలా ఉంటాడు. సో కృష్ణ కృష్ణుడి దగ్గర ఉందనుకోండి, అక్కడ ఏముంటుంది, ఆవు ఉంటుంది. సో ఆవు గుర్తు, ఎందుకంటే గోపాలుడి కింద ఆయన లెక్క చేస్తారు కదా అలా. సో ఇలా రకరకాల చిహ్నాలు మనకి ఉన్నాయి కాబట్టి విష్ణాలయాలు, వీటన్నిటిని విష్ణాలయాలు అనాలి, కాదు అనడానికి లేదండి. అదండి మీ యొక్క ప్రశ్నకు సమాధానం వచ్చింది అనుకుంటాను. ఉంటానండి. ఓ.